అలసిపోయి ఉంటారు, లేదంటే అర్థమన కాదు నేను చెప్పింది. Okay, right. రెండో అంశం ఏమన్నామంటే ఆధిపత్య కులాల చేతిలో ఉన్నటువంటి పార్టీలు ఇవాళ ఈ రాష్ట్ర దేశాన్ని పాలించినటువంటి అన్ని పార్టీలు బీసీలకు మోసం చేసినాయి. ఎస్సీ ఎస్టీలకు వస్తే అంబేద్కర్ గారి పుణ్యమా అని వారి జనాభా దామాషా ప్రకారం వాళ్ళకు రిజర్వేషన్లు విద్యా, ఉద్యోగాలు, రాజకీయ రంగంలో కూడా ఉన్నాయి. కానీ బీసీలకు బీసీలకు రిజర్వేషన్లు కేంద్రంలో రావడానికి తొంభై మూడు నైన్టీన్ నైంటీ త్రీ అంటే నలభై ఏడులో స్వాతంత్రం వస్తే తొంభై మూడులో బీసీలకు రిజర్వేషన్లు వచ్చినాయి. అది విద్యలో, సారీ ఉద్యోగాలలో, విద్యలో కాదు. విద్యలో రావడానికి రెండు వేల ఎనిమిది పట్టింది. అంటే నలభై ఏడు సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత బీసీలకు రిజర్వేషన్లు లేవు. ఆ పీరియడ్లో కొన్ని లక్షల ఉద్యోగాలు క్రియేట్ అయినాయి. ఆ రోజు రిజర్వేషన్లు ఉండుంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళు చాలామంది వాళ్ళ తల్లిదండ్రులు కూడా అప్పుడే పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసి రిటైర్ అయ్యేటోళ్ళు. ఇవాళ ఈ నలభై ఏడు నుంచి తొంభై మూడు దాకా ఎందుకు రాలే, ఎవడు అడ్డుకున్నాడు అనే విషయం తీసుకుంటే రాజ్యాంగం రాసినప్పుడు బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ అన్నారు. బ్యాక్వర్డ్ క్లాసెస్, బ్యాక్వర్డ్ క్యాస్ట్లు కావు, బ్యాక్వర్డ్ క్లాసెస్. ఈ బ్యాక్వర్డ్ క్లాసు ఎవడని గుర్తించడానికి నలభై ఏడు సంవత్సరాలు పట్టింది ఈ దేశంలో. సో మొట్టమొదట నైన్టీన్ అంబే రాజ్యాంగం రాసినప్పుడు అంబేద్కర్ గారు ఆర్టికల్ త్రీ ఫార్టీ అని ఒకటి పెట్టి బీసీలు అంటే ఎవరో గుర్తించి వాళ్లకు రిజర్వేషన్లు కల్పించాలని మాట్లాడాడు. అయితే నెహ్రూ గారు ఈ బ్యాక్వర్డ్ క్లాసును గుర్తించడానికి కమిషన్ వేలే. నిన్ననే వారి డే భర్త.